బిహార్ అసెంబ్లీ ఎన్నికల నగారా మోగింది. కేంద్ర ఎన్నికల సంఘం బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కూడా షెడ్యూల్ విడుదల చేసింది. మొత్తం రెండు దశల్లో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించినట్లయితే కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. మొదటి దశ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మొదటి దశ సంబంధించి అక్టోబర్ పదవ తేదీన అయితే నోటిఫికేషన్ వస్తుంది. అదే తేదీ నుంచి కూడా నామినేషన్లు అయితే స్వీకరించనున్నారు. ఇక నామినేషన్ల చివరి తేదీ అక్టోబర్ పదిహేడు వరకు కూడా నామినేషన్ స్వీకరిస్తారు. ఇక నామినేషన్ల స్క్రూటినీకి సంబంధించి కూడా అక్టోబర్ పద్దెనిమిదిన నామినేషన్ల స్క్రూటినీ ఉంటుంది. నామినేషన్ విత్డ్రాకి సంబంధించి కూడా అక్టోబర్ ఇరవై తేదీ కూడా నిర్ణయించారు. ఇక మొదటి దశ పోలింగ్ మనం చూసుకున్నట్లయితే నవంబర్ ఆరవ తేదీన మొదటి దశ సంబంధించి పోలింగ్ అయితే జరగనుంది. మనం చూసుకోవచ్చు, మొత్తం రెండు దశలు అన్నారు కదా. మొదటి దశకు సంబంధించి నవంబర్ ఆరున బీహార్ మొదటి దశ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ జరగనుంది. ఇక రెండో దశ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే అక్టోబర్ పదమూడున బీహార్ రెండో దశ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రానుంది. ఆ రోజు నుంచే నామినేషన్లు స్వీకరిస్తారు. నామినేషన్లు అక్టోబర్ ఇరవై వరకు కూడా స్వీకరిస్తారు. ఆ తర్వాత అక్టోబర్ ఇరవై ఒకటిన నామినేషన్ల స్క్రూటినీ ఉంటుంది. ఇక అక్టోబర్ ఇరవై మూడు వరకు కూడా నామినేషన్ విత్డ్రా చేసుకునేందుకు కూడా అవకాశం కల్పించారు. ఇక ఆ రెండో విడతకు సంబంధించి అంటే అసెంబ్లీ ఎన్నికల రెండో విడతకు సంబంధించి నవంబర్ లెవెన్త్ రోజు అయితే అక్కడ రెండో విడత అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ అయితే జరగనుంది. ఇక రెండు విడతల పోలింగ్ ముగిసిన తర్వాత నవంబర్ ఫోర్టీన్త్ రోజు అయితే ఎన్నికల కౌంటింగ్ జరగనుంది. అదే రోజు కూడా ఫలితాలు అయితే విడుదల చేయనుంది Elections Commision.